I am anointed to impact millions for the kingdom. I am anointed for raising royal dynasties to disciple nations. I am anointed to produce massive wealth for kingdom impact in Jesus' name. Praise the Lord. దేవునితో సమస్తము సాధ్యమే. ఈరోజు మనం ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని ధ్యానించుకుందాం. దేవుని రాజ్యంలో ధనం చాలా చిన్న విషయం. విశ్వాసంతో వీక్షించండి, ఖచ్చితంగా గొప్ప కార్యాలు పొందుకుంటారు. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఈ కార్యక్రమాన్ని మీ చేతిలో పెడుతున్నాను. లక్షల మందికి ఆశీర్వాదకరంగా ఈ కార్యక్రమాన్ని దీవించండి, మీ ఆత్మను కుమ్మరించండి. వీక్షిస్తున్న వారు గొప్ప గొప్ప మర్మాలు తెలుసుకుని వాళ్ళ జీవితాలు మార్చుకుని గొప్ప గొప్ప కార్యాలు పొందుకోవాలి. వాళ్ళు ఆశీర్వదించబడి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. అలాగున ఈ కార్యక్రమాన్ని దీవించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని రాజ్యంలో ధనం అనేది చాలా చిన్న విషయం. దాని గురించి లోతైన మర్మాలు మనం ధ్యానించుకుందాం. మీరు బైబిల్లో చూసినట్లయితే మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఈ విషయాన్ని మీరు చాలాసార్లు చదివుంటారు, నేను వివరంగా చెప్తాను చూడండి. దేవుని రాజ్యము అంటే ఏంటి? కింగ్డమ్ అంటే కింగ్స్ డొమైన్. దేవుని అధికారము ఎక్కడుందో అది దేవుని రాజ్యము. మీకు వివరంగా చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, నేను నా ఇంటి వాళ్ళంతా మాకు కలిగిన సమస్తము దేవుని చేతిలో పెట్టాం. మేము దేవుని అధికారం కింద ఉన్నాం. మేము దేవుని మాట వింటున్నాం. మేము దేవుడు చెప్పింది చేస్తున్నాం. అంటే మేము ఎక్కడున్నాం? దేవుని రాజ్యంలో ఉన్నాం. మీకు డౌట్ రావచ్చు, అది ఎలా? యేసు ప్రభు సువార్త ఎలా ప్రకటించారంటే, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి. యేసు ప్రభు ఈ లోకానికి దేవుని రాజ్యాన్ని తీసుకొచ్చారు. కొంతమంది అడుగుతారు, శాస్త్రులు పరిసయ్యులు, దేవుని రాజ్యం ఎప్పుడు వస్తుంది? యేసు ప్రభు ఏం చెప్పారంటే, పైకి కనపడే విధంగా దేవుని రాజ్యము రాదు. ఎందుకంటే దేవుని రాజ్యము అక్కడ ఇక్కడ అని చెప్పడానికి వీలు పడదు. దేవుని రాజ్యము మన మధ్యలోనే ఉంది అని యేసు ప్రభు చెప్తారు. బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది. ఇప్పుడు దేవుని రాజ్యాన్ని యేసు ప్రభు తీసుకొచ్చారు. దేవుని రాజ్యం మన మధ్యలో ఉంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమును ప్రార్థన చేస్తారో వారి మధ్య దేవుడు ఉంటానని చెప్పాడు. ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది, the kingdom of God is within you. దేవుని రాజ్యం మీలో ఉంది. ఈ దేవుని రాజ్యము అనే మాట మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి. యేసు ప్రభు చేసింది ఏంటంటే దేవుని రాజ్యాన్ని మన మధ్యకు తీసుకొచ్చారు. అది పైకి కనపడదు. దేవుని రాజ్యం మన మధ్యలో ఉంది, మనలో ఉంది. కింగ్డమ్ అంటే కింగ్స్ డొమైన్, అంటే రాజు యొక్క అధికారం ఎక్కడుందో ఆ అధికారం ఉన్న ప్రాంతమంతా ఆ రాజుకు సంబంధించింది. యేసు ప్రభు అధికారం ఎక్కడుందో అక్కడ దేవుని రాజ్యం ఉంటుంది. నేను చాలా వివరంగా చెప్పాను, మీకు అర్థం కావాలి ఈ విషయం. ఈ విషయాన్ని అర్థం చేసుకుంటే మీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. నేను నా కుటుంబాన్ని, మా కుటుంబ సభ్యుల్ని, నాకు కలిగిన సమస్తాన్ని నేను దేవుని చేతిలో పెట్టాను. యేసయ్య, మేము మీ అధికారం కింద ఉన్నాం, మేము మీ మాట వింటాం, మీరు చెప్పింది చేస్తాం. ఇప్పుడు మా కుటుంబంలో ఏముంది? దేవుని రాజ్యం ఉంది. మేము దేవుని మాట వింటున్నాం, దేవుడు చెప్పినట్లు చేస్తున్నాం, దేవుని పనికి ఇస్తున్నాం, దేవుడు చెప్పిన విధంగా మా జీవితాన్ని సరిచేసుకుంటున్నాం. రెండవది, ఆయన నీతిని వెతకమన్నారు. యేసు ప్రభు ఏం చేశారంటే మన పాపములు మన దోషములు ఆయన భరించి ఆయన నీతిని మనకిచ్చారు. We are the righteousness of God in Christ Jesus అని బైబిల్లో ఉంది. మనము క్రీస్తు యేసునందు దేవుని నీతి అయి ఉన్నాము. నీతిని దానంగా దేవుడు మనకిచ్చాడు. మీరు రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఉంటుంది, విస్తారమైన కృప నీతి దానము పొందువారు జీవము గలవారై నిశ్చయముగా యేసు ప్రభు ద్వారా ఏలుదురు. చూడండి, ఈ వాక్యం ఎంత మంచిగా ఉంటుందంటే, విస్తారమైన కృప, అబండెన్స్ ఆఫ్ గ్రేస్, నీతి దానము పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసు ప్రభుతో పాటు ఏలుతారు. మనం ఏలి పరిపాలిస్తాం. సమస్యల కింద నలిగిపోవాల్సిన అవసరం లేదు. ప్రతి సమస్యల్ని, ప్రతి బంధకాల్ని జయించి వస్తాం. యేసు ప్రభు చూడండి, యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఏలి పరిపాలించారు. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు ఒక దోణిలో ప్రయాణం చేస్తూ ఉంటారు. అద్దరికి వెళ్దామని యేసు ప్రభు చెప్తారు. శిష్యులంతా దోణిలో వెళ్తున్నప్పుడు సముద్రంలో భయంకరమైన తుఫాన్ వస్తుంది. యేసు ప్రభు శిష్యులకి తుఫాన్ అంటే లెక్కలేదు. ఎందుకో చెప్పనా, వాళ్ళు జీవితం అంతా సముద్రంలోనే గడిపారు. వాళ్ళకి తుఫాన్ అంటే భయం ఉండదు. తుఫాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసు. కానీ వాళ్ళే భయపడిపోతారు. అంటే అంత భయంకరంగా ఉంది. వాళ్ళు భయపడిపోయి యేసు ప్రభువుని లేపుతారు. లేపినప్పుడు యేసు ప్రభు ఏం చేస్తారు? ఆయన గాలిని సముద్రాన్ని గద్దించినప్పుడు నిమ్మళమైపోతుంది. ఆయన ఏలి పరిపాలిస్తున్నారు, ఆయన సమస్యల కింద లేరు. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఇంట్లో తుఫాన్ వచ్చింది, భయంకరమైన సమస్యలు, పిల్లలతో సమస్యలు, బంధకాలు, రకరకాల పరిస్థితులు ఉన్నాయి, సమస్యల కింద జీవించేస్తూ ఉంటారు. ఎప్పుడైతే మన జీవితాన్ని, మన కుటుంబాన్ని దేవుని చేతిలో పెట్టామో, దేవుని అధికారం కింద ఉంచామో, దేవుని మాట వినటానికి ఇష్టపడ్డామో, దేవుడు చెప్పింది చేయటానికి ఇష్టపడ్డామో, మనం దేవుని రాజ్యంలో ఉన్నాం. దేవుని రాజ్యంలో ఉన్నాం. మన పాపాలు, మన దోషాలు దేవుడు తీసివేశాడు. ఆయన నీతిని మనకిచ్చాడు. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకండి, మీకేం కావాలో నాకు తెలుసు, అవన్నీ అనుగ్రహించబడినని యేసు ప్రభు అన్నారు. ఇప్పుడు ఆయన రాజ్యం అంటే ఏంటో తెలుసుకున్నాం, ఆయన నీతిని మనకు ఎలా ఇచ్చాడో తెలుసుకున్నాం. ఆ కృపా నీతిని పొందుకునే మనం యేసు ప్రభుతో పాటు జీవము గలవారమై ఏలి పరిపాలిస్తాం. మనం సమస్యల మీద విజయాన్ని పొందుకుంటాం, సమస్యలను జయించి బయటకు వస్తాం, బంధకాలను జయించుకుని బయటకు వచ్చేస్తాం, దరిద్రం నుంచి బయటకు వస్తాం, బలహీనతల నుంచి బయటకు వస్తాం, సమస్యల నుంచి బయటకు వస్తాం. అది మనం వచ్చేస్తాం. ఎందుకంటే సత్యాన్ని మనం తెలుసుకుంటాం. ఆ సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. అది యేసు ప్రభు చెప్పింది. మొదట నా నీతిని, నా రాజ్యాన్ని వెతకండి, మీకేం కావాలో నాకు తెలుసు, అవన్నీ మీకు అనుగ్రహించబడును. నాదొక ప్రశ్న, మీరు దేవుని రాజ్యంలో ఉన్నారా? దేవుని అధికారం కింద ఉన్నారా? మీ కుటుంబాన్ని, మీకు కలిగిన సమస్తాన్ని దేవుని అధికారం కింద పెట్టారా? మీరు దేవుని మాట వింటున్నారా? దేవుడు చెప్పింది చేస్తున్నారా? అలా చేసినట్లయితే మొత్తం మీ జీవితం పరిస్థితులు మారిపోతాయి. కరెక్ట్గా నేను చెప్తాను వినండి. పరలోకంలో దరిద్రం ఉంటుందా? పరలోకంలో శాపం ఉంటుందా? పరలోకంలో బలహీనతలు ఉంటాయా? ఉండవు. ఏదైనా వనంలో దరిద్రము, బలహీనతలు, శాపం ఉన్నాయా? ఉండవు. నువ్వు దేవుని రాజ్యంలో ఉంటే, అంటే నీ జీవితాన్ని, నీ కుటుంబ సభ్యుల్ని, నీకు కలిగిన సమస్తాన్ని దేవుని చేతిలో పెడితే, నువ్వు దేవుని అధికారం కింద ఉంటే, నువ్వు దేవుడు చెప్పింది చేస్తుంటే ఏంటో చెప్పనా? అసలు ఈ దరిద్రానికి, బలహీనతలకి, శాపానికి నీకు సంబంధం లేదు. యేసు ప్రభు ఈ మధ్య నాకు ఒక గొప్ప మర్మాన్ని బయలుపరిచారు. ఇది నేను ఎక్కడా చదవలేదు, ఎవరో చెప్తుంటే వినలేదు. యేసు ప్రభు నాకు చెప్పిన మాట, నా జీవితాన్ని నేను దేవుని చేతిలో పెట్టాను, నా కుటుంబ సభ్యుల్ని దేవుని చేతిలో పెట్టాను, నాకు కలిగిన సమస్తాన్ని దేవుని అధికారం కింద పెట్టాను. నేను దేవుడు చెప్పింది చేస్తున్నాను, దేవుని పనికి ఇస్తున్నాను, మేము మా జీవితాన్ని సరి చేసుకుంటున్నాం. దేవా, మీరిచ్చేది మాత్రమే మాకు కావాలి, మీ ఆశీర్వాదం కావాలి, అపవాది దగ్గర నుంచి మాకు ఏమొద్దు, మీరు చెప్పింది చేస్తాం అని చెప్పి మేము ముందుకెళ్తున్నప్పుడు దేవుడు నాకేం బయలుపరిచాడు తెలుసా? ఒక రాత్రి ఈ మధ్యనే నేను నిద్రపోతూ మధ్యలో మెలకువ వచ్చింది, కొంతసేపు ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకున్న తర్వాత దేవుడు నాకు చాలా విషయాలు బయలుపరిచారు. నేను ఒక బుక్లో రాశాను, వినండి, మీరు షాక్ అయిపోతారు. దేవుడు ఏమన్నాడంటే, ఈ దరిద్రం అనేది ఒక పెద్ద అబద్ధం, బలహీనతలు అనేవి ఒక అబద్ధం, ఈ కలిసి రాపోవటం అనేది ఒక అబద్ధం, ఇవన్నీ ఒక అబద్ధం అన్నారు. నాకు అర్థం కాల, ఇవి అబద్ధం అయితే మరి భూమి మీద ఇవన్నీ ఎందుకు ఉన్నాయి? బైబిల్ చూడండి, యేసు ప్రభు నాకు ఏం ఆన్సర్ ఇచ్చారంటే, నువ్వు ఏమి నమ్ముతావో నీ నమ్మిక చొప్పున నీకు జరుగును. ఈ జనాలు ఏం చేస్తున్నారంటే, భూమి మీద రెండు రాజ్యాలు ఉన్నాయి, అపవాది రాజ్యం, దేవుని రాజ్యం. దేవుని మాట వినకుండా, దేవుడు చెప్పింది చేయకుండా అపవాది మాట విని అపవాది చెప్పింది చేస్తున్నారు, అపవాది చెప్పింది నమ్ముతున్నారు. అపవాది చెప్పింది నమ్మేసినప్పుడు, ఆ బలహీనతలు, దరిద్రం అవన్నీ నమ్మేసినప్పుడు ఏమవుతుందంటే, నువ్వు నమ్మింది నీకు జరుగుతుంది. అలా దరిద్రం అనేది భూమి మీద ఎగ్జిస్టెన్స్లోకి వచ్చింది. నమ్మారు కొంతమంది, అపవాది మాట నమ్మారు, ఆ బలహీనతలు అవి నమ్మారు, అపవాది తీసుకొచ్చాడు. అపవాది తీసుకొచ్చినప్పుడు అవి నమ్మారు, ఆ నమ్మటం వల్ల అవి వచ్చినాయి. అది చూసి ఇంకా కొంతమంది నమ్మారు, అది చూసి ఇంకా కొంతమంది నమ్ముతున్నారు. ఇలా అపవాది చెప్పింది నమ్ముతున్నారు. అపవాది ఈ బయటకు కనపడే ప్రపంచానికి అధిపతి, లోకాధికారి. దేవుడు యేసు ప్రభు ఏమంటారు తెలుసా? నా రాజ్యము వేరే ఉంది అంటే ఆత్మలోకానికి, ఆయన పరలోకానికి రాజు, ఆయన రాజులకు రాజు, ఈ బయటకు కనబడే ప్రపంచానికి కాదు. మనం దేనికి విలువ ఇవ్వాలి? అసలు ఈ బయటకు కనబడే ప్రపంచం ఎలా నిర్మించబడింది? ఈ కనబడేవన్నీ కనబడని పదార్థముల చేత నిర్మించబడినాయి. దేవుడి సృష్టిని ఎలా చేశాడు? ఆత్మలోకం గొప్పది, శరీర సంబంధమైంది గొప్పది కాదు. ఆత్మలోకం చాలా రియల్ అనమాట, అది శాశ్వతంగా ఉంటుంది. ఈ శరీర సంబంధమైంది పాడైపోద్ది.
నేను మీకు ఏం చెప్తున్నానంటే, మీరు ఏ మాటకి విలువ ఇవ్వాలి? ఈ శరీర సంబంధమైన వాటికి విలువిస్తూ ఉంటారు అందరూ. బయటకు కనపడే వాటికి నమ్ముతారు, బయటికి కనపడే వాటితో ఏకీభవిస్తారు. అలా ఏకీభవిస్తున్నారు కాబట్టి ఈ దరిద్రము, శాపము, బలహీనతలు ఉన్నాయి. ఇది తగ్గదు అంటారు. దేవుడు ఏం చెప్తున్నాడు? ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. మీకు ఆల్రెడీ స్వస్థత వచ్చేసింది, నేను మీకు స్వస్థత ఇచ్చేసానని దేవుడు చెప్తున్నారు. వీళ్ళు ఏం చెప్తా ఉంటారు? అది తగ్గదు అంటారు. నువ్వేం నమ్ముతున్నా? ఈ బయటకు కనపడేవి చూసి చూసి తగ్గదు అని చెప్పి నువ్వు బలంగా ఫిక్స్ అయిపోయావు. తగ్గదు అని చెప్పి నువ్వు బలంగా నమ్ముతున్నావు కాబట్టి అది తగ్గదు. యేసు ప్రభు ఏమంటారు తెలుసా? నీ నమ్మిక చొప్పున నీకు జరుగును. ఆ రోజు రాత్రి దేవుడు నాకు బయలుపరిచింది ఏంటంటే, నువ్వు దేవుని రాజ్యంలో ఉన్నావు. దేవుని రాజ్యం ఎక్కడుంది? మనకు కనపడకుండా మన మధ్యలోనే ఉంది. దేవుని రాజ్యంలో ఎలా ఉంటాం మీకు చాలా స్పష్టంగా చెప్పాను. మనం దేవుని రాజ్యంలో ఉన్నప్పుడు దేవుని రాజ్యంలో దరిద్రం ఉండదు, దేవుని రాజ్యంలో శాపం ఉండదు, దేవుని రాజ్యంలో బలహీనతలు ఉండవు. అవి నమ్మమాకు నువ్వు, వాటికి నీకు సంబంధం లేదు. అందుకనే బైబిల్లో యేసు ప్రభు చెప్తారు, అన్యజనులు వాటి విషయమై విచారిస్తారు. ఏమి త్రిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందామని వాళ్ళు విచారిస్తారు, చింతిస్తారు, బాధపడతారు, ప్రయాసపడతారు. మీరు కాదు. మీరు ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకండి. మీకేం కావాలో నాకు తెలుసు, అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఇంకా ఎంత స్పష్టంగా ఉంటుందో చూడండి. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, ఆయనను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, పంట కూర్చుకొనవు, వాటిని దేవుడు పోషిస్తున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు. అసలు మీరు చింతించాల్సిన అవసరం లేదు. మొదట నా నీతిని, నా రాజ్యాన్ని వెతకండి. మనం దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని వెతకాలి. అలా వెతికినప్పుడు మనం ఏలి పరిపాలిస్తాం. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అంటే మన కుటుంబ సభ్యుల్ని, మనకున్న సమస్తాన్ని దేవుని అధికారం కింద మనం పెట్టాలి. మన ఇష్టపూర్వకంగా, దేవా మేము మీ అధికారం కింద ఉంటాం, మేము మీ మాట వింటాం, మీరు చెప్పింది చేస్తాం, మాకు అపవాది దగ్గర నుంచి ఏం అవసరం లేదు, మీరు మాకు ఇచ్చే ఆశీర్వాదం కావాలి, మేము మీ పనికి ఇస్తాం, మేము మీ చిత్తాన్ని నెరవేరుస్తాం. మీరు దేవుని అధికారం కింద ఉన్నారు. కింగ్డమ్ అంటే కింగ్స్ డొమైన్. దేవుని అధికారం ఎక్కడ ఉంటుందో అక్కడ దేవుని రాజ్యం ఉంటుంది. దేవుని రాజ్యం మా ఇంట్లో ఉంది, ఎందుకంటే దేవుని అధికారం మా ఇంట్లో ఉంది. ఆయన అధికారానికి మేము లోబడ్డాం, ఆయన చెప్పింది మేము చేస్తాం, ఆయన మాట మేము వింటాం. అంటే ఇప్పుడు మేము దేవుని రాజ్యంలో ఉన్నాం. దేవుని అధికారం ఎక్కడ ఉందో దేవుని రాజ్యం అక్కడ ఉంటుంది. దేవుని అధికారం మీ ఇంట్లో ఉందా? మీరు దేవుని మాట వింటారా? మీరు దేవుని పనికి ఇస్తారా? దేవుడు చెప్పినట్లుగా మీ జీవితాన్ని సరిచేసుకుంటారా? వినండి జాగ్రత్తగా, మొత్తం మీ జీవితం పరిస్థితులు మారిపోతాయి. ఆయన రాజ్యాన్ని వెతకండి. ఎక్కడుంది ఆయన రాజ్యం? మన జీవితాన్ని ఆయన చేతిలో పెట్టినప్పుడు, మనకు కలిగిన సమస్తాన్ని ఆయన చేతిలో పెట్టినప్పుడు, ఆయన అధికారానికి ఒప్పుకున్నప్పుడు, ఆయన చెప్పింది చేస్తున్నప్పుడు, దేవుని పనికి ఇస్తున్నప్పుడు మన ఇంట్లో దేవుని రాజ్యం ఉంది. రాజు అధికారం ఎక్కడ వరకు అయితే ఉంటుందో అక్కడ రాజ్యము అక్కడ వరకు ఉంటుంది.
దేవుని రాజ్యంలో ఉన్నాం. ఇప్పుడు ఆయన నీతిని మనకిచ్చాడు. మన పాపాలు మన దోషాలు ఆయన తీసివేసి ఆయన ఆయన నీతిని మనకిచ్చారు. ఏం జరుగుతుంది? రోమీయులకు రాసిన పత్రిక ఐదు పదిహేడు, విస్తారమైన కృప నీతి దానము పొందువారు మనమే. విస్తారమైన కృప మనకే. నీతి దానం పొందే మనము జీవము గలవారమై మరి నిశ్చయముగా యేసు ప్రభుతో ఏలుతాం. మనం ఏలి పరిపాలిస్తాం. సమస్యలు బంధకాలు మనల్ని అణిచి ఉంచలేవు. మనం అపవాది కాడి కింద నలిగిపోయి ఉండాల్సిన అవసరం లేదు. దరిద్రాన్ని నమ్మాల్సిన అవసరం లేదు. దేవుడు అన్నారు ఆ రోజు రాత్రి నేను షాక్ అయిపోయాను. అసలు దరిద్రాన్ని నమ్మొద్దు, అదొక పెద్ద అబద్ధం. Poverty is a big lie. దరిద్రం అనేది ఒక పెద్ద అబద్ధం. శాపం అనేది, ఈ కలిసి రాపోవటం అబద్ధం. ఈ బలహీనతలు అనేవి అబద్ధం. అవి దేవుని రాజ్యంలో లేవు. ఎక్కడి నుంచి ఉన్నాయి? అపవాది రాజ్యంలో ఉన్నాయి. అసలు అపవాది రాజ్యం భూమి మీదకి ఎలా వచ్చింది? ఆదాము అవ్వ దేవుని మాట వినకుండా అపవాది మాట విని దేవుడు కాదన్న పని చేశారు. అపవాదికి అవకాశం ఇచ్చేశారు. భూమిని తీసుకెళ్లి అపవాది చేతిలో పెట్టారు. అపవాది చేతిలో పెట్టేసరికి శాపము, రోగము, మరణము, దరిద్రం వచ్చినాయి. అవి అపవాది తీసుకొచ్చాడు. ఈ జనం ఏం చేశారంటే దేవుని మాట నమ్మకుండా అపవాది మాటతో ఏకీభవించారు. అపవాది మాట బలంగా నమ్మేశారు. నువ్వు అపవాది మాట కాదు కదా, దేవుని మాట నమ్మాలి. ఈ అపవాది మాటతో ఏకీభవించి ఈ దరిద్రం ఇంతే, ఈ పైకి కనపడే వాటిని నమ్ముతారు. ఈ సమస్య ఇంతే, ఈ సమస్య పోదు, ఈ ఇబ్బంది పోదు, ఈ బలహీనత తగ్గదు. ఎట్లా చెప్తావు నువ్వు? దేవుడు అబద్ధం చెప్తాడా? ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొంది తిరి. స్వస్థత వచ్చేసింది మనకి. దేవుడు మనకి స్వస్థత ఇచ్చేశాడు. యేసు ప్రభు సిలువలో చేసిన కార్యం ద్వారా ఎంత శక్తి వస్తుందంటే ఏ బలహీనత ఆయన ముందు ఉండలేదు, అంత శక్తి విడుదలవుతుంది. ఆయన మనల్ని శాపం నుంచి విడిపించేశాడు. ఆయన మన కోసము శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపం నుంచి విమోచించాను. ఆయన ధనవంతుడై ఉండి తన దరిద్రం వల్ల మనము ధనవంతులు కావాలని చెప్పి ఆయన మన కోసము దరిద్రుడాయను. మన దరిద్రాన్ని ఆయన భరించేశాడు, ఆయన వెల చెల్లించాడు. ఇప్పుడు ఆయనతో పాటు మనము ఏలి పరిపాలిస్తాం. ఈ ధనం అనేది చాలా సింపుల్ విషయం. ఈ జనం ఏమని నమ్ముతారంటే, అమ్మో ధనం అనేది చాలా పెద్ద విషయం, ఇంతకన్నా పెద్ద విషయం లేదు, ఇంతకన్నా పెద్ద సమస్య లేదు. ఎందుకని అట్లా మారిందంటే నువ్వు నమ్ముతున్నావు కాబట్టి అది అట్లా తయారైంది. కానీ దేవుని రాజ్యంలో ధనం అనేది చాలా చిన్న విషయం. నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉండు, నువ్వు ధనంలో నమ్మకంగా ఉండు, అన్ని విషయాల్లో నమ్మకంగా ఉంటావు. నువ్వు దేవునికి నమ్మకంగా ఉంటావని ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది అంటే ధనంలో నమ్మకంగా ఉండు, అన్ని విషయాల్లో నమ్మకంగా ఉంటావు. మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడు ఎక్కువలో కూడా నమ్మకంగా ఉంటాడు. ఈ చిన్న విషయం ఏంటంటే దేవుని దృష్టిలో ధనం. మనుషులేమో రివర్స్లో ఆలోచిస్తూ ఉంటారు. నువ్వు ఆ మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉంటే, ధనంలో నమ్మకంగా ఉంటే అన్ని విషయాల్లో నమ్మకంగా ఉంటావు. దేవుడు ఇలాగే పరీక్షిస్తూ ఉంటాడు. దేవుడు పెద్ద పరిచర్య ఇవ్వాలి, నిన్ను గొప్పగా ఆశీర్వదించాలి, నువ్వు దేవుని పనికి ఉపయోగపడాలి, నువ్వు గొప్ప గొప్ప కార్యాలు చేయాలి.
దేవుడు అవి చేద్దాం అనుకున్నప్పుడు ఎలా పరీక్షిస్తాడంటే, నువ్వు మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉండాలి. అంటే ధనం విషయంలో నమ్మకంగా ఉండాలి. నువ్వు ధనం విషయంలో కొంచెంలో నమ్మకంగా ఎట్లా ఉంటావు? అన్ని అవసరాలు ఉంటాయి. మన అవసరాలు పక్కన పెట్టేసి మనం దేవుని పనికి ఇచ్చామనుకో, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు, దేవుడు నీకు చాలా ఎక్కువ ఇస్తాడు. అక్కడ కూడా నీకు చాలా అవసరాలు ఉంటాయి. అవసరాలు పక్కన పెట్టేసి దేవుని పనికి ఇచ్చావు, నువ్వు కూడా సంతోషంగానే ఉంటున్నావు, దేవుడు ఇంకా నీకు ఎక్కువ ఇస్తాడు. ఎందుకంటే నీ ద్వారా దేవుని పని జరుగుతుంది, నీ ద్వారా చాలామంది జీవితాల్లో వెలుగు నింపబడుతుంది, నీ ద్వారా దేవుని చిత్తం నెరవేర్చబడుతుంది. దేవుని పని జరగటం ముఖ్యం. దేవునికి డబ్బులు పెద్ద విషయం కాదు. డబ్బులు దేవుడు పట్టించుకోడు. డబ్బులు అనేది చాలా తక్కువ విలువ అది దేవుని దృష్టిలో. దేవుని దృష్టిలో విలువ ఏంటో తెలుసా? ఆయన చిత్తం నెరవేర్చబడాలి, సువార్త ప్రకటించబడాలి. అసలు దేవుని పనికి ఎందుకు ఇవ్వాలి అనే డౌట్ మీకు రావచ్చు. అపోస్తలుడైన పౌలు అంటాడు, జీవితం ఎక్కడి వరకే అయితే నాకన్నా వెర్రివాడు ఇంకెవరూ లేరు. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ జీవితం ఇక్కడితో అవ్వట్లేదు, ఎక్కడి నుంచే జీవితం స్టార్ట్ అవుతుంది. ఈ లోకానికి సంబంధించిన విధంగా దేవుని రాజ్యం పనిచేయదు. మనం దేవుని సువార్త ప్రకటించాలి, దేవుని చిత్తం నెరవేర్చాలి. దానికి ఎంత ఖర్చైనా దేవుడు ఇస్తాడు. ఎందుకంటే డబ్బులు అనేవి దేవునికి చాలా చిన్న విషయం. అది సువార్త ప్రకటించబడటం, మనుషులు రక్షించబడటం, బంధకాల నుంచి విడుదల పొందటం, నిత్య జీవాన్ని పొందుకోవటం దేవునికి చాలా ప్రాముఖ్యమైంది. మీరు బైబిల్లో చూసినట్లయితే రెండు రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం ఒకటి నుంచి చదువుకుందాం. అంతటా ప్రవక్తల శిష్యుల్లో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భక్తి గలవాడై యుండెనని నీకు తెలిసి ఉన్నది. ఇప్పుడు అప్పుల వారు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడు అని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పుమనెను. అందుకామె, నీ దాసురాలైన నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేది లేదని చెప్పాను. ఇక్కడ జాగ్రత్తగా వినండి, ఈ స్టోరీ మీకు తెలుసు, కానీ ఈ స్టోరీలో ఉన్న మిస్టరీ, మర్మం నేను చెప్తాను చూడండి. దేవుడు మనిషిని ఎలా చేశాడు? తన పోలిక తన స్వరూపమందు మనిషిని చేశాడు. దేవుడు మనిషిని ఆశీర్వదించి ఏం చెప్పాడంటే, మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి. ఫలించటం అనే మాట మీకు చెప్తాను వినండి. మీరు చూడండి, దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. విత్తనాన్ని భూమిలో నాటితే అది మొలకొస్తుంది. కొంత టైం తర్వాత అది ఒక వృక్షంగా మారుతుంది, అనేకమైన ఫలాలు ఇస్తుంది. దేవుడు ప్రతి ఒక్కరికి గొప్ప జీవితాన్ని ఏర్పాటు చేశారు. దేవుడు మనకు ఏర్పాటు చేసిన ఆ గొప్ప జీవితం విత్తన రూపంలో, సీడ్ రూపంలో మనలో ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక ఆమె ఎలీషా దగ్గరికి వచ్చి ఇలా చెప్తుంది, తన భర్త చనిపోయాడు, చాలా అప్పులు ఉన్నాయి, అప్పుల వాళ్ళు వచ్చేసి తన పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నారు అంటే, ఈ ప్రవక్త ఏమంటారంటే, నీ దగ్గర ఏముంది నీ దగ్గర ఏముందంటే నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనెను. ఇది ఒక్కసారి నేను జాగ్రత్తగా చెప్తాను వినండి. నేను సేవ చేసే టైం వచ్చేసరికి నేను ఖాళీగా ఉంటున్నాను, నాకు ఏ జాబ్ లేదు, ఏ పని నేను చేయట్లేదు.
నేను ఒక సంఘానికి పాస్టర్గా నియమించబడ్డాను, నేను ఏం చేయాలి, దేవా నన్ను ఏం చేయమంటారు? నా దగ్గర ఏమీ లేదు, ఏం చేసే అవకాశం లేదు. మళ్ళా దేవుడు నన్ను అడిగాడు, నీ దగ్గర ఏముంది? నేను కొంచెం ఆలోచించాను. ఒక వారం రోజుల్లో నాకు గుర్తొచ్చింది, నేను స్కూల్లో బాగా చదువుకునేవాడిని, మంచిగా చదివేవాడిని, స్కూల్ ఫస్ట్. దేవుడు ఏమన్నాడంటే, అప్పటికి నాకు మ్యారేజ్ అయిపోయింది, నేను పాస్టర్గా అపాయింట్ అయ్యాను, చిన్న సంఘానికి పాస్టర్గా ఉన్నాను, ఏం చేయాలి, చాలా ఖాళీ టైం ఉంటుంది. మామూలుగా నేను చెప్తే ఎవరూ నమ్మరు, కానీ దేవునిలో యథార్థంగా ఉండాలి, ఏం చేయాలని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. నీ దగ్గర ఏముందన్నప్పుడు నా దగ్గర ఏం కనపడలేదు. ఒక వారం రోజుల తర్వాత నేను బాగా చదువుకునేవాడిని, నా దగ్గర అది తప్ప ఏమీ లేదు అని చెప్పి నేను ప్రార్థన చేస్తూ నేను దేవునితో అలా మాట్లాడుతూ నా ఆలోచనలు అలా వస్తున్నాయి. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, చదువు, పెళ్ళైన తర్వాత నేను పీజీ చేయి, పీజీ చేస్తే నేను నీకు మంచి అవకాశాలు ఇస్తానని చెప్పాడు. నేనేం చేశానంటే, పెళ్ళైన తర్వాత పీజీ చేశాను, ఎంఏ ఇంగ్లీష్ చేశాను, ఇంగ్లీష్ నేర్చుకున్నాను. ఆ సేవ చేస్తూ ఒక చిన్న స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యాను. ఒక రెండు సంవత్సరాల్లో కాలేజ్ లెక్చరర్ అయ్యాను. తరువాత ఆంధ్రాలో ఉన్న ప్రముఖ కాలేజ్లో లెక్చరర్గా జాయిన్ అయ్యి నా స్టూడెంట్కి స్టేట్ ర్యాంక్ వచ్చే అంత పని నేను చేశాను. అంటే నేనేం చేశానంటే, చిన్న విత్తనం నాలో ఉంది, నేను బాగా చదువుతాను, నేను బాగా చెప్తాను, బాగా అర్థం చేసుకుంటాను. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? నా పరిస్థితి ఏంటంటే, దేవుడు చెప్పాడు, నీకున్న విత్తనాన్ని నువ్వు డెవలప్ చేయి. ఒక విత్తనాన్ని భూమిలో నాటితే అది మొలుస్తుంది, పెద్ద అయిన తర్వాత అనేక ఫలాలు వస్తాయి. నేను ఆ విత్తనాన్ని డెవలప్ చేశాను, పీజీ ఎంఏ ఇంగ్లీష్ చేశాను, ఎంఏ ఇంగ్లీష్ చేస్తూ ఇంగ్లీష్ నేర్చుకున్నాను, టీచింగ్ చెప్తున్నాను, అలాగే సేవ చేస్తున్నాను. టూ త్రీ ఇయర్స్ అయ్యేసరికి నేను ఇంగ్లీష్లో ఎక్స్పర్ట్ అయ్యాను. ఎక్స్పర్ట్ అయ్యి ఒక పెద్ద కాలేజీలో జాయిన్ అయ్యి చాలా మంచి జీతం వచ్చేది, చక్కగా సేవ చేసేవాడిని, అందరూ నా మాట చక్కగా వినేవాళ్ళు. నేను ఒక మంచి లెక్చరర్గా సక్సెస్ఫుల్గా చేశాను. అంటే ఏం జరిగింది? ఒక విత్తనాన్ని డెవలప్ చేస్తే అది మొలిచి ఒక వృక్షమై ఫలాలు ఇస్తుంది. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, దాన్ని డెవలప్ చేస్తే అది అనేకమైన ఫలాలు ఇస్తుంది, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీ జీవితం నువ్వు సంతోషంగా ఉంటావు, నువ్వు ఆశీర్వదించబడి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు. దేవుడు మనల్ని ఏం చేయమంటున్నాడు? చాలామంది ఏం చేస్తారంటే విత్తనాన్ని నమ్మేస్తారు, ఎట్లాగొట్లా బతికితే చాలు, ఏదో ఒకటి చేసుకుంటే చాలు. నువ్వు విత్తనాన్ని నమ్మేస్తున్నావు. విత్తనాన్ని అమ్మటానికి కాదు, నువ్వు విత్తనాన్ని డెవలప్ చేయాలి. నీ దగ్గర ఒక విత్తనం ఉంది అంటే దేవుడు నీ దగ్గర ఏదో టాలెంట్ ఇచ్చాడు. నువ్వు విత్తనాన్ని నమ్మేస్తే చిన్న జీవితం ఉంటుంది. విత్తనాన్ని నమ్మేసుకుని జీవితాంతం జీవిస్తూ ఉంటారు, ఏదో రకంగా చిన్నగా ఎట్లాగొట్లా బతికేద్దామని.
ఎట్లాగొట్లా బతకడానికి కాదు, దేవుని కోసం గొప్ప కార్యాలు మనం చేయాలి. డబ్బులు అనేది దేవుని దృష్టిలో పెద్ద విషయం కాదు. నీకు కూడా అది పెద్ద విషయం కాకుండా దేవుడు అనేకమైన మర్మాలు నాకు బయలుపరిచాడు, అవి మీకు చెప్తున్నాను. నీలో ఒక టాలెంట్ ఉంది, నీలో ఒక విత్తనం ఉంది. ఆ విత్తనాన్ని నమ్మేసి ఏదో రకంగా బతికేస్తున్నారు చాలామంది. నువ్వు ఏంటంటే విత్తనాన్ని డెవలప్ చేయాలి. నేను అదే పని చేశాను. నేను మంచిగా చదువుకున్నాను, మంచిగా చెప్పగలను. మ్యారేజ్ అయిన తర్వాత పీజీ చేశాను, ఇంగ్లీష్ నేర్చుకున్నాను. రెండు మూడు సంవత్సరాలు చిన్నగా స్కూల్లో కాలేజీలో చేస్తూ నేర్చుకుంటూ చెప్తా ఉన్నాను. దాంట్లో ఎక్స్పర్ట్ అయ్యాను. తర్వాత చాలా మంచిగా ప్రొఫెషనల్గా జాబ్ చేశాను. అట్ the same time పరిచయం చేస్తూ ఉన్నాను. చూసారా నా పరిస్థితి ఎలా మారిపోయిందో? అలా మీలో ఒక టాలెంట్ ఉంటుంది. ఎలీషా అదే అడుగుతున్నారు, నీ దగ్గర ఏముంది? కొండలో కొంచెం నూనె తప్ప ఏమీ లేదు. అలాగే నీ దగ్గర ఏముంది? ఏదో ఉంటుంది. నా జీవితం ఇంతే, నా పరిస్థితి ఇంతే, అమ్మో ఈ డబ్బులు అనేవి పెద్ద సమస్య, నా జీవితం మారదు, నేను అప్పుడు చదువుకుని ఉన్నా బాగుండేది, అప్పుడు అలా జాగ్రత్తగా ఉన్నా బాగుండేది, ఇప్పుడు ఇలా చేస్తున్నా బాగుండేది, ఇక నా జీవితం మారదని చాలామంది సమస్యల్లో ఇబ్బందుల్లో జీవిస్తున్నారు. అది డబ్బులు అనేది ఒక పెద్ద సమస్యలా భావిస్తున్నారు. అది పెద్ద సమస్య కాదు. నువ్వు దేవుని మాట విను, నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉండు, దేవుడు నీకు డైరెక్షన్ చూపిస్తాడు. దేవుడు నీ కోసం ఒక గొప్ప జీవితాన్ని ఏర్పాటు చేశాడు. దేవుడు నీలో ఒక విత్తనం, సీడ్ ఉంది, దాన్ని డెవలప్ చేయి. దేవుడు చెప్తాడు, నువ్వు దేవుని మాట విను. మనం దేవునితో సహవాసం చేయడానికి ఉన్నాం. ఏదో ఆదివారం వెళ్ళి కూర్చుని మన పని మనం చేసుకోవడానికి కాదు. నువ్వు దేవునితో సహవాసం చేసినప్పుడు దేవుడు నీ కోసం ఏర్పాటు చేసిన గొప్ప జీవితాన్ని దేవుడు నీకు బయలుపరుస్తాడు. దేవుడు ప్రతి ఒక్క మనిషికి ఇచ్చిన ఆశీర్వాదం ఏంటంటే మీరు ఫలించి, అంటే మనం ఫలించాలి. ఆ విత్తనాన్ని డెవలప్ చేసి ఆ విత్తనం ఏంటంటే వృక్షం అవుతుంది, అనేక ఫలాలు ఇస్తుంది. ఫలించి అభివృద్ధి చెందాలి, విస్తరించాలి, భూమిని నిండించాలి. దానికి కావలసిన సామర్థ్యము ప్రతి మనిషికి దేవుడు ఇచ్చేశాడు. జాగ్రత్తగా ఉండండి, నేను చెప్పే మాట. మనము ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించడానికి కావలసిన సామర్థ్యము, కావలసిన జ్ఞానము ప్రతి మనిషికి దేవుడు ఇచ్చేశాడు. కొంతమంది కొంతవరకు ఉపయోగించుకుంటున్నారు, కొంతమంది దేవుడిచ్చింది ఉపయోగించుకుంటున్నారు, కొంతమంది ఏమీ ఉపయోగించుకోకుండా విత్తనాన్ని నమ్మేసి ఎట్లా అట్లా బతికేస్తున్నారు. డబ్బులు అనేవి దేవుని దృష్టిలో పెద్ద విషయం కాదు. దేవుడు నిన్ను ఏం చేయమన్నాడు? నీ కోసం గొప్ప జీవితం దేవుడు ఏం ఏర్పాటు చేశాడు? మనం సృజించింది దేవుడే కదా, దేవుడు బయలుపరుస్తాడు. ఇలా నేను కాలేజీలో లెక్చరర్గా చేస్తూ మంచిగా జాబ్ చేస్తాను, మంచి జీతం వస్తుంది, చక్కగా పరిచయం చేస్తాను. దేవుడు నాకు బయలుపరిచాడు, నీ జీవితం ఇది కాదు, అంతా బాగానే ఉందే, ఇది కాదంటే ఎట్లా అని నేను అనుకున్నాను. దేవుడు చెప్పాడు, లక్షల మందికి నువ్వు శక్తివంతంగా పరిచర్య చేయాలి. దేవుడు నాకు దర్శనం చూపించాడు. ఆ దర్శనంలో పెద్ద మీటింగ్ అనమాట. అసలు ఎంతమంది ఉన్నారో తెలియదు జనం, వాళ్ళందరికీ నేను వాక్యం చెప్తున్నాను. దర్శనం నాకు కనబడింది. అంటే దేవుడు నాకు ఒక డైరెక్షన్ చూపించాడు. ఆ డైరెక్షన్ చూపించి అంటే నువ్వు చేయాల్సింది ఇది, నిన్ను నేను ఇందుకే ఏర్పాటు చేసుకున్నానని. తర్వాత నేనేం చేశాను తెలుసా? అది ఎలా నిజమవుతుంది? అప్పటికే నేను చాలా సంవత్సరాలుగా సేవ చేస్తున్నాను. అది బయలుపరిచిన తర్వాత మనం ఏదన్నా చేయాలంటే నేర్చుకోవాలి.
పరిచర్య చేయాలన్నా నేర్చుకోవాలి. బైబిల్లో ఉంది, తన పనిలో నిపుణత గలవారిని చూచితివా, వాళ్ళు రాజుల ఎదుట నిలుస్తారు కానీ అల్పులైన వారి ఎదుట కాదు. నువ్వు సక్సెస్ అవ్వాలంటే నీ పనిలో నీకు నైపుణ్యం ఉండాలి. నీ పనిలో నైపుణ్యం ఉంటే నువ్వు రాజుల యొద్ద ఉంటావు. ఫర్ ఎగ్జాంపుల్, దేవుడు దావీదును అభిషేకించాడు సమూయేలు ప్రవక్త ద్వారా. దావీదు రాజుగారి కోటలోకి ఎలా వెళ్తాడు? ఎలా వెళ్ళారంటారు? దావీదుకు ఒక నైపుణ్యం ఉంది. ఏం నైపుణ్యం అంటే, ఆ దేశంలో ఆ టైంలో తనకన్నా ఎక్కువ ప్రావీణ్యంగా ఎవరు మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ని వాయించలేరు. ఆయన దేవుని ఆత్మచేత నింపబడి ఎంత గొప్పగా మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తాడంటే, తను ప్లే చేసినప్పుడు సౌలు మీద ఉన్న దురాత్మ పారిపోయేది. ఆయనకున్న నైపుణ్యాన్ని బట్టి ఆయన రాజుల వద్దకు వెళ్ళాడు. దేవుడు మనల్ని అభిషేకిస్తాడు. అభిషేకించిన తర్వాత మనకు ఆల్రెడీ ట్రైనింగ్ ఇస్తాడు దేవుడు, నైపుణ్యం ఇస్తాడు. మీరు బైబిల్లో చూడండి, బైబిల్లో ఉన్న ప్రతి స్టోరీలో దేవుని చిత్తం భూమి మీద నెరవేరటానికి దేవుడు నేర్పిస్తూ ఉంటాడు, ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి, నువ్వు దేవుని కోసం గొప్ప పనులు చేయాలి, ఎలాగోలా బ్రతకడానికి కాదు. దానికి కావలసిన జ్ఞానము, దానికి కావలసిన సామర్థ్యము దేవుడు నీకు ఇచ్చేశాడు. అది ఎట్లా ఉంది? సీడ్ ఫామ్, విత్తన రూపంలో ఉంది. ఆ విత్తనం అట్లాగే ఉంటుంది. నువ్వు దాన్ని విత్తనం భూమిలో వేస్తే అది మొలకెత్తి కొంత టైంకి అది వృక్షమై ఎలా ఫలాలు ఇస్తుందో, నీకు ఇచ్చిన సామర్థ్యాన్ని, నీకు ఇచ్చిన దర్శనాన్ని నువ్వు డెవలప్ చేస్తే, నువ్వు నేర్చుకుంటే, నైపుణ్యాన్ని పెంచుకుంటే, నువ్వు దేవుని మాట వింటే, నువ్వు దేవుడు చెప్పింది చేస్తుంటే మీకు డౌట్ రావచ్చు, నైపుణ్యాన్ని పెంచుకుంటే సరిపోద్దుగా, దేవుని మాట ఎందుకు వినాలి? నువ్వు దేవుని మాట విన్నావనుకో, నీకు ఏ ఇబ్బంది లేకుండా, ఏ ఆటంకాలు లేకుండా దేవుడు నిన్ను తొందరగా సక్సెస్ అయ్యేలా చేస్తాడు. ఏంటంటే నువ్వు దేవుని మాట వింటావు, నువ్వు దేవుని పనికి ఉపయోగపడతావు, నువ్వు గొప్ప జీవితాన్ని జీవిస్తావు. అది దేవుని యొక్క ఉద్దేశం. మనం అలా దేవుని మాట వింటూ అలా ఉన్నప్పుడు మనం సమస్యల నుంచి బయటకు రావటమే కాదు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం. మీరు అనొచ్చు, నాకు ఈ పెద్ద సమస్య ఉంది, ఆ సమస్య ఉంది, ఈ సమస్య. అసలు ఆ సమస్య నీకు ఎందుకు ఉంది? ఆ సమస్య నీకు ఎందుకు ఉందో తెలుసా? ఆ సమస్యకి పరిష్కారం కూడా నీలోనే ఉంది. నువ్వు దేవుడు నీకు ఇచ్చిన సామర్థ్యాన్ని నువ్వు డెవలప్ చేస్తే, నువ్వు నేర్చుకుంటే, నువ్వు ఆ సమస్యను జయించి బయటకు వస్తావు. నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు. ఎలీషా అదే చెప్తాడు. ఆమె తర్వాత ఆ నూనెను అనేక పాత్రలో పోసినప్పుడు ఎలీషా ఏమంటాడంటే, దాన్ని నమ్మేసి అప్పులు కట్టేశాయి, మిగతా వాటితో మీరు మీ పిల్లలు సంతోషంగా ఉండండి అని చెప్తాడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, కరమో సందల కరమ షదల బర హుస్తల మషందల యకరబ సంతు రహ సదరమ షందల కరమ కొషదల్ ఎంతో రకమరమ షందల. దేవా, మీరు నాకు బయలుపరిచిన అనేకమైన మర్మాలు నేను వాక్యం ద్వారా నేను చెప్పాను. నాయన, నేను చెప్తే ఎవరికి అర్థం కాదు. ప్రతి ఒక్కరి ఆత్మీయతలు తెరవ చేయండి. ఈ వాక్యం ద్వారా లక్షల మంది వారి జీవితాల్ని మార్చుకోవాలి. మీ నీతిని, మీ రాజ్యాన్ని మొదట వెతకమన్నారు. మీకు కావాల్సినవన్నీ ఇస్తానని చెప్పారు. నేను దానికి కావాల్సిన అన్ని మర్మాలు మీరు నాకు బయలుపరిచారు. నేను నేను ఈ వాక్యం ద్వారా వాళ్ళకి తెలియచేశాను.
వాళ్ళు విని నేను అది వ్యర్థం అవ్వకుండా మీరు ఏవైతే గొప్ప జీవితాలను ఏర్పాటు చేసుకో చేశారో నేను ఆ గొప్ప జీవితాలను ప్రతి ఒక్కరూ పొందుకోవాలి. నేను వాళ్ళు సమస్యల నుంచి బయటికి రావాలి, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. కరామో సాందో లఖరమ శాందల యాతర కరహ సదు రబ హశాందల మరకు రబ శాందల మరొకొస్త హశాందల. యేసయ్య, ఇలా ప్రతి ఒక్కరిని మీరు దీవిస్తున్నందుకు వందనాలు. వారి ఆత్మీయతలు తెరవజేస్తున్నందుకు వందనాలు. అపవాది మాయ నుంచి విడుదల చేస్తున్నందుకు వందనాలు. మీ చిత్తాన్ని నెరవేర్చమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.